నాయకులు, మాజీ మంత్రివర్యులకి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలా గంటా శ్రీనివాస్ తనయుడు, యూత్ లీడర్, యువ నాయకులు గంటా రవితేజకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ చేసిన సోదరి సోదరుమణులకు, సోదరులైన మా పత్రికా వీళ్ళ ప్రెస్ అండ్ మీడియా వాళ్ళకు కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముందుగా మనం సార్ని అభినందించాలంటే గూగుల్ కంపెనీని తెచ్చి ఇంత ఎన్నో రాష్ట్రాలు ఒప్పందం పడినా కాకుండా మన ఆంధ్ర రాష్ట్రానికి తెచ్చి మన వైజాగ్ జిల్లాకు తెచ్చి మన భీమిలి నియోజకవర్గానికి ఆనందపురం మన తర్లువాడ తెచ్చినందుకు ఎంతో కృషి చేసి గంటా శ్రీనివాసరావు గారు మన గూగుల్ తెచ్చినందుకు అందరూ కూడా గట్టిగా చప్పట్లతో అతనికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఇంకా గట్టిగా కొట్టాలి అందరూ. మేమందరం రుణపడి ఉన్నామండి ఇంత మంచి కంపెనీ మాకు వచ్చినందుకు. మీరు ఎన్నో మంత్రిగా ఉన్నట్టు మా మండలానికి ఎన్నో చేశారు. ఈ రోజు ఇంత కంపెనీ తెచ్చి 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి ప్రతి ఇంట్లో వెలుగును చూపించినందుకు మీకు అందరికీ మేము పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం సార్. నాకు మొట్టమొదట పార్టీ రాగానే ఫస్ట్ మొదటి నామినేట్ పోస్ట్ ఇచ్చింది గంటా.
మన ముఖ్య అతిథి మాజీ మంత్రివర్యులు ఇప్పుడు మన శాసనసభ్యులు మన గంటా శ్రీనివాసరావు గారికి, మా మహిళా సోదరులకు, పెద్దలకు, వేదిక ముందున్న మా మహిళా సోదరులకు, పెద్దలకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క మన పద్మనాభ మండలంలో అందరం కూడా ఈ యొక్క గౌరవ సభ పెట్టుకోవడానికి కారణం, మనం 2019 నుంచి 2024 వరకు పార్టీకి కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన గుర్తించి అందరికీ మన మహిళా సోదరుమణులకు, మన నాయకులకు కూడా ఒక నామినేట్ పదవులు ఇచ్చి కష్టపడితే ఎటువంటి ఫలితం వస్తుందని అందరికీ తెలియజేయడం కోసం ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరినీ గుర్తించి పిలిచి కూడా మా అందరికీ మళ్ళీ మా మండల కమిటీని మళ్ళీ మమ్మల్ని మళ్ళీ కంటిన్యూస్ చేసి, యువత కమిటీని కూడా కంటిన్యూస్ చేసి, మళ్ళీ మా మహిళా అధ్యక్షురాలు కూడా కంటిన్యూస్ చేసి, మిగతా వాళ్ళకి కూడా బ్యాంక్ అధ్యక్షులు, మార్కెటింగ్ అధ్యక్షులు, మార్కెటింగ్ వైస్ అధ్యక్షులు, మార్కెటింగ్ కమిటీ అందరికీ కూడా ఎవరైతే ఈ 5 ఏళ్ళు, గత 5 ఏళ్ళు కూడా పార్టీకి జెండా పట్టుకొని కష్టకాలంలో ముందుకొచ్చి ఈ యొక్క మన గంటా గారికి 93,000 సిల్లరు.
గత 3 రోజులుగా ఈ గూగుల్ సంస్థ గురించి అందరూ వినుంటారు. అటువంటి గూగుల్ సంస్థ తెచ్చినందుకు ముందుగా మనందరి తరపు నుంచి మన యువగళం, మన బలం, మన అందరి బలం లోకేష్ అన్నకి ఒక గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాను. అలాగే మన ప్రధానమంత్రి మోడీ గారికి, మన చంద్రబాబు నాయుడు సీఎం గారికి అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా వాళ్ళందరికీ పేరు పేరున మా భీమిలి ప్రజల నుంచి అందరికీ ధన్యవాదాలు. తిండి నీడు గుడ్డ అని భావించి ఒక పార్టీని స్థాపించిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఆ అన్న ఎన్టీఆర్ స్థాపించిన పార్టీ ఈరోజు ఇంతవరకు తీసుకొచ్చింది మమ్మల్ని అందరినీ. అండ్ మిమ్మల్ని అక్కడైనా నీళ్ళు ఏమి నాకు మనకి ప్రజలు ఎప్పుడు మనకి ఓటేసి ఇంత గెలిపించి మనందరితో తోడుగా ఉన్నప్పుడు మనం కూడా వాళ్ళకి దగ్గరుండి వాళ్ళకి ఉండే సమస్యలపై మీరు ఎల్లప్పుడూ మా దృష్టికి తీసుకొస్తే మేము మా తరపు నుంచి కానీ మన ఎమ్మెల్యే గారికి కానీ లేకపోతే పై అధికారులకి వెళ్ళి తీసుకెళ్ళే బాధ్యత నేను ఈరోజు మీ అందరికీ హామీ ఇస్తూ wishing you all the best అండి. ఆ పద్మనాభ స్వామి ఆశీస్సులు ఎప్పుడు మన పద్మనాభ మండలికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక మంచి కార్యక్రమంలో ఇంతమంది ప్రజల మధ్య ఏదైతే నూతనంగా నియమించబడ్డదో తెలుగుదేశం పార్టీ మండల కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేసుకోవటం, మీ అందరూ కూడా కలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, అధ్యక్షుడిగా మన సోదరులు రమణ, అలాగే ఉపాధ్యక్షుడిగా రాము, అలాగే ప్రధాన కార్యదర్శిగా గంగరాజు, కార్యనిర్వాహక కార్యదర్శిగా లక్ష్మి, ఇంకొక కార్యనిర్వాహక కార్యదర్శిగా పైడి నాయుడు, ఇంకొక కార్యదర్శిగా పైలా శ్రీనివాసరావు, అలాగే ముగ్గురు కార్యదర్శులు ఎవరైతే కృష్ణప్పుడు, అప్పల రమణ, అలాగే పోలుపల్లి మోహన్, వీళ్ళతో పాటు కోశాధికారి మన గద ప్రసాద్, మొత్తం ఇళ్ళు మొత్తం కూడా మండల కమిటీగా మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, యువ నాయకులు లోకేష్ బాబు గారి యొక్క అప్రూవల్ తోటి మన మండల మొత్తం కూడా అన్ని గ్రామాల నుంచి అందరి నాయకులతో మాట్లాడి మీ అందరి అభీష్టం మేరకు ఈ కమిటీని నియామకం చేయడం జరిగింది. మీ అందరూ కూడా హర్షధ్వానాల ద్వారా వాళ్ళకి మీ ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ మరి అది ఒక పేదవాడి గుండె చప్పుడు. ఇప్పుడే మన దాము మాట్లాడుతూ చెప్పాడు, మొత్తం పార్టీ స్థాపించిన తర్వాత 1983లో అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి నిన్న 24 వరకు కూడా మొత్తం 10 ఎలక్షన్లు మనం ఎదుర్కొన్నాం. 83, 85 నుంచి, అలాగే 85ల తర్వాత మళ్ళీ ప్రతి ఐదేళ్లకి 89, అలాగే 94, 99, 2004, అక్కడి నుంచి నేను 24 దాకా మొత్తం 10 ఎలక్షన్లు. 10 ఎలక్షన్లకు గాను కేవలం మూడే మూడు ఎలక్షన్లు, 2004, 2009, అలాగే 2019. ఆ 3 ఎలక్షన్లు తప్ప మిగతా అన్ని ఎలక్షన్లు కూడా తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టిన నియోజకవర్గం ఏదైనా ఉంది రాష్ట్రంలో అంటే అందులో ప్రధానంగా మన భీమిలి నియోజకవర్గం. మరి ఆ నియోజకవర్గంలో కూడా మీ మండలం, ఇందాక మన దాము చెప్పాడు, ఒకే ఒక్క ఎలక్షన్ తప్ప మిగతా ఆ 2 ఎలక్షన్లు ఓడిపోయినప్పుడు కూడా మీ మండలంలో అయితే తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చింది. అంతా తెలుగుదేశం పార్టీని అభిమానించే మండలం. మరి అటువంటి మండలానికి సంబంధించి నాకు కూడా ఒక సంతృప్తి ఏంటంటే 2014-19 సమయంలో అప్పుడు భీమిలి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు మనం ఆ రోజు చేసుకున్న అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు 4700 కోట్ల రూపాయలతోటి ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా మనం వేసిన రోడ్లు, మనం కట్టించిన కాలువలు, స్కూల్ బిల్డింగ్లు, లేకపోతే హాస్పిటల్స్ ఇట్లా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. అదే రోజు మనం ఏదైతే ఇప్పుడే మనం పద్మనాభ స్వామి ఘాట్ రోడ్డు ఉంది, గతంలో ఎవరైనా భక్తులు పైకి వెళ్ళాలంటే వాళ్ళకి కిందే దేవుడు కనిపించేవాళ్ళు, అంత ఇబ్బంది పడుతూ పైకి వెళ్ళాల్సి వచ్చేది. ఆ రోజు దాన్ని మనం అనుకొని ఆ ఘాట్ రోడ్డుకి నిర్మాణం మనం మొదలు పెట్టాం. దాదాపు 70% 75% కంప్లీట్ చేస్తే కూడా 5 ఏళ్లు 19 నుంచి 24 దాకా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంటే కనీసం దాన్ని పూర్తి చేయకుండా వదిలిపెడితే మళ్ళీ ఆ దేవుడు మనకే అవకాశం అదృష్టం కల్పించారు. మళ్ళీ మన ఎమ్మెల్యేకి వచ్చిన తర్వాత మళ్ళీ మన ప్రభుత్వమే ఆ రోడ్డుని కంప్లీట్ చేశాం. ఈరోజు భక్తులు ఎంతో సంతోషంగా పైదాకా కూడా కొండపైకి కూడా కార్లో అయితే బైకుల్లో కానీ హ్యాపీగా వెళ్ళే విధంగా ఈరోజు ఆ రోడ్డు కంప్లీట్ చేసుకున్నాం. అలాగే మిగతా పెద్దలందరూ కూడా చెప్పారు దానికి సంబంధించి లైటింగ్ వేస్తే బాగుంటుంది సార్ అని చెప్పని. తప్పకుండా మీకు నేను ఒకటే అష్యూరెన్స్ ఇస్తా ఉన్నాను, త్వరలోనే ఆ అనంతం. అంతేకాదు తొందరలోనే చాగంటి కోటేశ్వరరావు గారు లేదా గరికపాటి నరసింహరావు గారినో ఎవరినో ఒక మంచి ప్రవక్తను కూడా తీసుకొచ్చి మన అనంత పద్మనాభ స్వామి గారి యొక్క విశిష్టత ఏంటి, దాని ప్రాశస్త్యం ఏంటి, ఇవన్నీ కూడా అందరికీ తెలిసే విధంగా ఒక మంచి కార్యక్రమం కూడా పెట్టి భవిష్యత్తులో ఇది ఒక మంచి పుణ్యక్షేత్రంగా తయారయ్యే విధంగా చేసుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు ఇక మీ రెడ్డిపల్లి భద్రాపురం రోడ్డు కావచ్చు, ఆ 5 ఏళ్ళు ఈ రోడ్డున ప్రయాణించే ప్రతి ఒక్క ప్రయాణికుడు కూడా ఎన్ని శాపనార్థాలు పెట్టుంటారో నాకు తెలుసు. నాకు మన నాయకులు మండల నాయకులు ఎప్పుడు వచ్చినప్పుడు కూడా ఒకటే చెప్పేవాళ్ళు, సార్ ముందు మాకు అన్నిటికంటే ముందు ఈ రోడ్డు ఒకటి బాగు చేయించండి సార్ అని. మరి మీకు తెలుసు రాష్ట్రంలో ప్రభుత్వం 5 ఏళ్ళు కూడా ఎక్కడ కూడా రోడ్లు బాగు చేయలేవాళ్ళు. ఇతర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజాసేవా భావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని రక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై చంద్రబాబు నాయుడు. జై.